పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ 17వ వార్డులో అమీన్పూర్ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఆర్ఆర్ హోమ్స్ మరియు సైబరింగ్ కాలనీ యువకులకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గౌడ్ హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువకులకు పిల్లలకు క్రీడలు ఎంతో అవసరమని, రాబోయే కాలంలో ఒక మినీ క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేయడాన్ని తాను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ టీం సభ్యులు ఆర్గనైజర్ సంతోష్ రెడ్డి, సురేంద్ర, పవన్ రావు, బీరంగూడ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవాలయ చైర్మన్ బైసా సుధాకర్ యాదవ్, కౌన్సిలర్లు మున్నాభాయ్, విజయ్ నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అవసరం ఏంటంటే ఇప్పుడు ఐలాపూర్లో వాళ్ళతో మాట్లాడి ఈ రోడ్డు ఏదో వెంచర్ ఇది ఈ లెవెల్ చేసి దీన్ని ఆడుకోవడం అనేది, ఎందుకంటే క్రీడ అనేది అందరికీ ఉల్లాసం ఉత్సాహం ఉంటేనే ఆడతారు. సో ఇది ఆడాలంటే మనకు అమీన్పూర్లో ఒకటి ఏదంటే అధికారికంగా ఒక స్టేడియం ఉండాలనేది ఒక కోరిక. స్టేడియం ఉంటే ఏమవుతుందంటే జనరల్గా ఎవరైనా కొందరు ఆడదామనుకుంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు 10 సంవత్సరాల నుంచి ఒక దగ్గర ఉంటున్నారు కనుక ఒకరినొకరు కలిసి ఆడుకోగలుగుతున్నారు. కొందరు ఏమైందంటే ఇమీడియట్లో వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సో అట్లా స్టేడియం ఉంటే పిల్లలకు వాళ్ళకు చాలా బాగుంటుంది. మనకు లక్ష ఓట్ బ్యాంక్ ఉన్న అమీన్పూర్లో ఒక స్టేడియం లేదు ఇప్పటికీ. సో అది మన ప్రభుత్వం ఉంది కనుక సో మీ సమక్షంలో ఒక స్టేడియాన్ని కొంచెం స్టేడియం కావాలని చెప్పేసి, స్టేడియం కాకుండా వేరే కూడా
గౌరవంతో మంచి వ్యక్తి తీసుకురావాలని చెప్పి 1,00,000 ఓట్లు ఇచ్చి 1,00,000 ఓట్లు రావడం అంటే ఈ ప్రాంతంలో ఈ అర్బన్ ఏరియాలో అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, ఎవరితో ఎవరికి అవసరం లేదు. ఎవరు మీ అందరు కూడా ఆర్గనైజ్ చేస్తుంటే కూడా ఎప్పుడు కూడా ఫ్రెండ్లీగా అందరు కూడా కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు తీసుకోండి. మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తా. నాకు తెలిసి 1 ఇయర్ అంటే ఇయర్లీ ఒకసారి ఆడతారా లేకపోతే నెల నెల ఆడతారా కూడా గెట్ టుగెదర్ లేక రమేష్ అన్న మీరు ఇనిషియేట్ తీసుకోండి. తీసుకొని ఒక రోజు అందరినీ పిలిచి మనకు ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి కొలీగ్స్ని అందరినీ పిలిచి, అన్ని కాలనీలలో అందరు ఉన్నారు, అందరికి అందరు కొలీగ్స్ ఉన్నారు అందరూ. కాబట్టి ఒకసారి పెట్టుకుందాం, గెట్ టుగెదర్లు పెట్టుకుని ఒక రోజు భోజనం అట్లా ఏర్పాటు చేసుకుని అందరినీ కలిస్తే ఏంటంటే మీకు కూడా ఏదో మన దగ్గర అరే సీనన్న ఏదైనా ఉంటే మనకు ఉన్నాడు, ఏదైనా ఉంటే పిలిస్తే వస్తాడు అనే వాళ్ళకు కూడా ఎక్కడో దగ్గర వాళ్ళకి అది ఉంటుంది. కాబట్టి తప్పకుండా మహేందర్ అన్న మరి మీరు కూడా చాలా సహకరించినారు, చాలా చాలా సంతోషం అన్న. తప్పకుండా ఆడండి, నా సహకారం ఏదైనా ఉంటే కూడా తప్పకుండా నేను వెనక జరగం చేసి పెడతాను అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ రన్నర్స్ అందరికి మళ్ళీసారి నా చేతుల మీదకి వెళ్ళి విన్నర్స్గా తీసుకోవాలని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా తెలుస్తున్నా, స్పోర్ట్స్గా తీసుకోండి అన్న. తప్పకుండా మీరు కూడా ఇంకా ముందు ముందు ఇంకా అన్ని విజయాలు సాధించాలని చెప్పి కూడా నేను ఆర్ఆర్ రూమ్స్ వాళ్ళకు కూడా తెలియజేస్తూ మరి ఇద్దరికి కూడా all the best, best of luck.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.